హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ క్షేమంగా ఉన్నారండి? ఈరోజు ఉపవసించి దేవుని సన్నిధిన మీరు మొరపెట్టుచున్న మొరను ఆయన విని ఉన్నాడు. తప్పక మీకు విడుదల కలగ చేస్తాడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చినప్పుడు ఆయన వాక్యమట బహు వేగంగా పరిగెత్తేదిగా ఉంటుందంట. ఎంత వేగంగా అంటే, ఒక అధికారి వచ్చి, ప్రభువా నా కూతుర్ని స్వస్థపరచు, ఆమె జబ్బుపడి ఉన్నది అంటే, ప్రభువారు నీ ఇంటికి వస్తాను వెళ్దాం పదా అన్నప్పుడు ఆ అధికారి అంటారు కదా, ప్రభువా నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, మీరు మాట ఇవ్వండి, నాకు కూడా నా చేతి కింద పనివారు ఉన్నారు, ఒకని రమ్మంటే వస్తాడు, ఒకరిని వెళ్ళమంటే వెళ్ళిపోతాడు, అలా మీరు కూడా ఒక మాట చెప్పండి అన్నప్పుడు ప్రభువారు అతని విశ్వాసానికి మెచ్చి నీ కుమార్తె స్వస్థపడింది అని చెప్తారు. ఆయన ఏ క్షణమైతే చెప్పారో అక్కడ అదే సమయానికి తన కూతురు హీల్ అయిపోయింది, స్వస్థపడింది, ఆమె బాగైపోయింది, మంచిగా ఉంది. అంత వేగము గలది దేవుని మాట. కనుక ప్రభు యందు ఎప్పుడు కూడా అలసిపోకండి. ఆయన యందు మన ప్రయాస ఎప్పటికీ ఎన్నటికీ వృధా కానే కాదు. ఏలయనగా ఆయన భూమి ఆకాశములో సృజించినవాడు. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొనిన వారికి ఆయన ఆహారము దయచేయును, బంధించబడిన వారికి ఆయన విడుదలను దయచేవాడు, గ్రుడ్డివారి కనులు తెరేజేవాడు ఆయన, లేవనెత్తువాడు, నీతిమంతులను ప్రేమించువాడు. కనుక ఆయన మాట తప్పడము అసాధ్యము. నీ యొక్క ఆశీర్వాదము, నీ యొక్క కార్యము ఆలస్యము కావచ్చు, కానీ తప్పక అది నెరవేరబడుతుంది యేసు నామములో. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. తగ్గింపు హృదయం గలవారై మనస్సు నిండా, హృదయం నిండా కృతజ్ఞత నింపుకొని ఆయన సన్నిధిని మోకరిల్లండి. ఎందుకంటే తగ్గింపునకు, వినయ విధేయతలు కలిగిన హృదయమునకు ఆయన ఎంతగానో ప్రయారిటీ ఇచ్చేవారు. ఎవరైతే విధేయత కలిగి నలిగిన మనస్సు గల వారై ఉన్నారో వారినే ఆయన నేత్రము ఎప్పుడు వెతుకుతుంది. అట్టి హృదయము మీరందరూ కలిగి ఉందురు కాక. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశమును మేఘములతో కప్పువాడా, భూమి కొరకు వర్షమును సిద్ధపరచువాడా, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడా, సమస్తమును సమస్తమును మీ యొక్క సమయములో సమకూర్చి జరిగించుచున్నవాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మీ యందు భయభక్తులు గల వారికి నాయన ఏ మేలు కొదవయుండక సమస్తమును సమకూర్చి సమయమందు జరిగించుచు ప్రభువ మీ యొక్క కృపను విస్తరింపచేయుచున్న దేవుడవు నాయన. ప్రభువానికి స్తోత్రములు నాయన. పశువులకు, ఆకాశ పక్షులకు, పిల్ల కాకులకు సైతము ఆహారాన్ని సిద్ధపరచుచున్న వాడవు తండ్రి.
అనేకమైనటువంటి పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని మమ్మల్ని హెచ్చించిన తండ్రి మీకు స్తోత్రము నాయన. నిశ్చయముగా ప్రభువ ప్రార్థనలో ఏకీభవించిన వారందరూ ఆశీర్వదించబడిన వారని ప్రభువ మరొకసారి ప్రభువ నీ యొక్క సేవకురాల ద్వారా వారందరినీ ప్రభువ యేసయ్య వారి హృదయాలను తట్టండి ప్రభువ, ఆశీర్వదించండి ప్రభువ, వారి యొక్క హృదయాలను బలపరచండి ప్రభువ, ఆత్మీయ జీవితంలో అంచెలంచెలుగా ఎదిగించండి, దీవించండి ప్రభువ. వారి యొక్క లోట్ల కంటే, వారి యొక్క కష్టముల కంటే, వారి కన్నీటి కంటే, వారికి ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇరుకులోనూ విశాలత కలగచేయు దేవుని వైపు వారి యొక్క నేత్రములు చూచుచున్నవని, చూచుచున్న దేవుడు మాకున్నాడని విశ్వాసంలో బలపరచండి. మూయబడిన గర్భము తెరవబడునుగాక, స్వాస్థ్యముతోను బహుమానములతోనూ నింపబడునుగాక. అప్పుల సమస్యలన్నిటినీ కొట్టివేయండి తండ్రి. అధికమైన సామర్థ్యమును కలగచేయండి. పట్టరాని దీవెనలతో వారిని ఆశీర్వదించండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. మీ దూతల కాపుదలను దయచేయండి. విదేశాల్లో ఉంటున్న వారిని జాబ్స్ కొరకు తమ కుటుంబములన్నింటినీ వదిలివేసి అక్కడ ఉంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. బార్డర్స్లో జాబ్ చేస్తున్న వారు, ఆర్మీ బిఎస్ఎఫ్లో ఉంటున్న వారిని, వారి కుటుంబాన్ని బ్లెస్ చేయండి ప్రభా. మీ దూతల కాపుదలను దయచేయండి. వారి చేతి కష్టార్జితములను దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపలో ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని వారి అక్కరతలన్నీ కూడా ప్రభువా తీర్చండి ప్రభువా. మా దేవుడు గొప్పవాడని, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుని నేను కలిగి ఉన్నాన ధైర్యము ఎల్లప్పుడూ వారి హృదయం నిండా తండ్రి మీరు నింపండి. మీకు ప్రతిరూపాలుగా ప్రతి చోట అనేక మంది జీవితాలను వెలిగించుటకు, ఉప్పు వలె ప్రతి ఒక్కరి జీవితాలను రుచికరంగా మార్చడానికి అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని మార్చండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నా, అది కిడ్నీ సమస్య అయినా, హార్ట్ ప్రాబ్లం అయినా, స్కిన్ అలర్జీస్ అయినా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినా, ఎయిడ్స్ అయినప్పటికీ ప్రభువ మీ యొక్క శక్తిగల నామంలో వారి యొక్క సంకెళ్ళని తెగిపోవును గాక. ఎవరైతే మానసిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎవరైతే బ్లాక్ మ్యాజిక్ల చేత, తంత్ర మంత్రముల చేత పీడింపబడుచున్నారో వారందరికీ విడుదల కలుగును గాక. చల్లని చూపు గల దేవుడవు తండ్రి, మీరు ఒక్కసారి చూస్తే 2000 దయ్యములతో పీడించబడుతున్నట్టు వ్యక్తి వెంటనే స్వస్థత పడాడు ప్రభువ. అటువంటి బ్లాక్ మ్యాజిక్ చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరూ విడుదల పొందుకుందురుగాక ప్రభువా. మీకు స్తోత్రములైన. ఏ కుటుంబంలో శాంతి సమాధానం లేక, భార్యాభర్తల మధ్య ప్రభు మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేక, అబద్ధములతో వారి యొక్క బంధాలు నిలుపుకోవాలని చూస్తున్నారో ప్రభువ, అబద్ధములతో ఒకరినొకరు మోసం చేసుకుంటూ మోసపూరితమైన బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి కాలంలో ఉన్నామయ్యా ప్రభువ. భార్యాభర్తలను ప్రభువ ఎంతగానో కుటుంబంలో విచ్ఛిన్నం చేయాలని సాతాను ప్రయత్నిస్తుండగా మీరు దర్శించండి, అటువంటి కుటుంబాలను కట్టండి ప్రభువ. మోసములతో అబద్ధములతో ఉంటున్న వారిని మార్చండి తండ్రి. వారి యొక్క మోసకరమైన హృదయమును ప్రభువ మీ యొక్క రక్తంతో కడగండి, పవిత్రపరచండి, నూతన హృదయమును దయచేయండి ప్రభువ.
క్షమాగుణముతోనూ మీ ప్రేమతోనూ కుటుంబములు కట్టబడుటకు సహాయం చేయండి. వారి బిడ్డలను తండ్రి చక్కగా ఏలుకొని వారిగాను ప్రభువ మీకు సాక్షులుగా ఉండుటకు ఆ కుటుంబాలు నిలవబెట్టండి తండ్రి. అయ్యా, అనేకమైన కుటుంబాలు ప్రభువ మీకు మహిమ కలిగించేవిగా, ఘనత కలిగించేవిగా ఉండునట్లుగా సహాయం చేయండి. విశ్వాసుల విశ్వాసాన్ని చెడగొడుతూ తండ్రి దొంగ బోధకులు ఎంతో మంది బయలుదేరి ఉన్నారు ప్రభా. మీ యొక్క బిడ్డలను మీరే రక్షించండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఈ రాత్రి వేళ సమయం ముందు నాయన పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.